బాగి వంట చేసుకుంటూ అమ్ము ఆకాష్ అన్న మాటలు గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటుంది. రేపు తనకి బేబీ వస్తే మమ్మల్ని చూసుకునే ఖాళీ ఎక్కడుంటుంది, ఆ బేబీని పట్టించుకోవడమే సరిపోతుంది కదా అని అమ్ము ఆకాష్లు హాస్టల్కి వెళ్ళిపోతాం అన్న మాటలు గుర్తు తెచ్చుకొని బాగి బాధపడుతూ ఉండగా ఇక రాథోడ్ బాగీని ఓదారుస్తూ ఉంటాడు. వాళ్ళ మాటలు పట్టించుకోకు మిస్సమ్మ, వాళ్ళు ఎందుకు అలా మారిపోయారో అర్థం కావట్లేదు. నిన్న మార్నింగ్ నుంచి అలాగే ఉన్నారు, అసలు ఏం జరుగుంటుందంటావు? అమ్ము ఆకాష్లు అలా ఎందుకు మాట్లాడుతున్నారు, అంజు ఆనంద్లు మాత్రం ఎందుకు అలా మాట్లాడట్లేదు అని రాథోడ్ మిస్సమ్మని ఆరాధిస్తూ ఉండగా, ఎందుకంటే మనోహరి ఆంటీ మా మనసులని మైండ్ని పొల్యూట్ చేసింది కాబట్టి అంటూ అప్పుడే కిచెన్లోకి వచ్చిన అంజు అంటూ ఉంటుంది. ఏంటి అని మిస్సమ్మ రాథోడ్ ఇద్దరు షాక్ అవుతారు. ఏం మాట్లాడుతున్నావు అంజు అని రాథోడ్ అడుగుతుండగా అవును అని ఆనంద్ చెప్తూ, నిన్న రాత్రి మనోహరి ఆంటీ మా రూమ్లోకి వచ్చింది, మా మనసుని మైండ్ని పొల్యూట్ చేసింది. మిస్సమ్మకి బేబీ వస్తే సవతి తల్లి అయిపోతుందని, ఇక మమ్మల్ని పట్టించుకోదని మనోహరి ఆంటీ చెప్పింది, అందుకే అమ్ము ఆకాష్లు అలా మాట్లాడుతున్నారు అని అంటూ ఉంటుంది అంజు. ఆనంద్ కూడా సపోర్ట్ చేస్తూ ఉంటాడు. మరి మీరెందుకు మారలేదు అని మిస్సమ్మ అడుగుతూ ఉండగా, నువ్వు అటువంటి దానివి కాదు, నువ్వు మంచిదానివి అని అంజు అంటూ ఉండగా ఆనంద్, నువ్వు మా కోసం ఏం చేసావో ఎన్ని చేసావో మాకు బాగా గుర్తున్నాయి మిస్సమ్మ, నువ్వు ఎప్పటికీ అలా మారలేవు, మారవు కూడా అని ఆనంద్ అంటూ ఉంటాడు. అప్పుడు అంజుని చూస్తూ, ఒకవేళ నాకు బేబీ పుట్టాక నేను మారిపోతే అని అంటుంది మిస్సమ్మ. అప్పుడు లేదు, నీ గురించి నాకు బాగా తెలుసు, నువ్వు మారవని నాకు తెలుసు అని అంజు అనడంతో అంజు తనని అర్థం చేసుకున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది మిస్సమ్మ. నేనంటే నీకెందుకంత నమ్మకం అని అనగానే, నువ్వు మంచిదానివని, నువ్వు మా కోసం ఏదైనా చేస్తావని, నువ్వు మమ్మల్ని అమ్మలాగా చూసుకుంటావని మాకు బాగా తెలుసు అని అంజు అంటూ ఉంటుంది. నుదుటిపై ముద్దు పెడుతుంది అంజుకి బాగి. నువ్వు బాగా స్ట్రెయిన్ అవ్వకు మిస్సమ్మ, నువ్వు స్ట్రెయిన్ అయితే, నువ్వు బాధపడితే నీ కడుపులో ఉన్న నా బుజ్జి తమ్ముడు కూడా బాధపడతాడు, స్ట్రెయిన్ అవుతాడు, వాడు ఇబ్బంది పడతాడు, అందుకే చెప్తున్నా అని అంటూ బాగి కడుపుపై చెయ్యి పెట్టి బుజ్జి తమ్ముడు అంటూ బాగి పొట్టని ముద్దించుకుంటుంది అంజు. దాంతో బాగి కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. నీకు తమ్ముడు కావాలా అని అడుగుతుండగా, చెల్లి అయినా పర్లేదు, ఎలాగైనా నేను వాళ్ళకి అక్కనే అవుతాను కదా అని అంటూ ఉంటుంది అంజు. మరి ఒకసారి అంజు నుదుటిపై ముద్దు పెట్టుకుంటుంది బాగి.
చాలా రాత్రి అయిపోయింది, మీరు పడుకోండి అని అంజు ఆనందులతో చెప్పగానే వాళ్ళు కూడా తొందరలోనే నీ మంచితనం తెలుసుకుంటారు మిస్సమ్మ, అమ్ము ఆకాష్లు కూడా మారిపోతారు, నువ్వు టెన్షన్ పడకు అని అంటూ అంజు ఆనంద్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఆ మనోహరి ఎంత పనిచేసిందో చూసావా అని అంటూ పండ్లు కొరుకుతూ ఉంటాడు రాథోడ్. ఇక ఆ రాత్రి అలా గడిచిపోతుంది. మార్నింగ్ అమర్ వర్కౌట్ చేస్తూ ఉండగా జ్యూస్ గ్లాస్తో వస్తుంది మనోహరి. అమర్ జ్యూస్ అని అంటూ ఉండగా అక్కడ పెట్టు అంటాడు అమర్. నీతో కాస్త మాట్లాడాలి అని అనగానే చెప్పు అని అంటూ ఉంటాడు అమర్. నిన్న బాగీ చేసిన పని తలుచుకుంటే నాకు చాలా కోపం వచ్చింది. ఒక్కసారి అటువంటి పని చేయాలని నిర్ణయించుకుంటే మరి ఒకసారి ట్రై చేయొద్దు అన్న రూల్ లేదు కదా, మళ్ళీ ఒకసారి ట్రై చేస్తే ఆపడం ఎలా? ఈసారి నీకు తెలిసింది కాబట్టి సరిపోయింది అని మనోహరి అంటుండగా అమర్ లేదు, తను రియలైజ్ అయింది కాబట్టి ఇంకొకసారి అలా చెయ్యదు అని అమర్ బలంగా అంటుంటాడు. లేదు అన్న నమ్మకం లేదు, ఒక్కసారి ట్రై చేసిన వాళ్ళు అదే జా ట్రాన్స్లో ఉండిపోతారు అని మనోహరి అంటుంటుంది. నేను చెప్పాను కదా తను అలా చెయ్యదు, తను రియలైజ్ అయ్యింది అని అంటూ ఉంటాడు అమర్. గ్యారంటీ ఏంటి అని అనగానే ఏం చేయమంటావు ఇప్పుడు అని అంటూ ఉంటుంది అమర్. బాగీకి ఒక కేర్ టేకర్ని పెట్టు, నేనే చూసుకునేదాన్ని కానీ నేను చూసుకుంటే ఇబ్బంది పడుతుంది, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు, నువ్వు ఆఫీస్కి వెళ్ళిపోతావు, నేను ఏదో ఒక పని మీద బయటికి వెళ్ళాల్సి వస్తుంది, అందుకే చెప్తున్నాను ఒక కేర్ టేకర్ పెడితే బాగీకి తోడుగా ఉంటుంది, ఫస్ట్ పిల్లలకి ఆ తర్వాత నీకు కేర్ టేకర్గా మారింది అని అనగా అమర్ కోపంగా చూస్తాడు. అదే పిల్లలకి అమ్మలా నీకు వైఫ్లా మారింది, ఇప్పుడు తనకి కేర్ టేకర్ పెట్టాల్సిన అవసరం వచ్చింది, ఇప్పుడు కాకపోయినా నెలల తర్వాతనైనా తన పనులు తాను చేసుకోవాలి కదా, తన పనులు తాను చేసుకోలేదు కదా, ఎవరైనా మనిషి అవసరం పడతారు కదా అని అంటూ ఉంటుంది మనోహరి. తను అలా ఒప్పుకుంటుందని నేను అనుకోవట్లేదు, తన పనులు తాను చేసుకోవడానికే ఇష్టపడుతుంది ఆ బాగి అని అంటూ ఉంటాడు అమర్. అలా కాదు, నువ్వు ఒప్పిస్తే తను ఖచ్చితంగా ఒప్పుకుంటుంది, ఆ మాత్రం చెయ్యలేవా బాగీ కోసం అని అమర్ని రెచ్చగొడుతుంది ఆ మనోహరి. సరే అలాగే, గుడ్ ఐడియా, నువ్వే ఎవరైనా కేర్ టేకర్ని చూడు అనగానే నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, ఆల్రెడీ చెప్పి పెట్టాను, రమ్మంటాను అని మనోహరి అనగానే అలాగే అంటూ అమర్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక చెంబా వేషం మార్చుకొని కేర్ టేకర్లా అమర్ ఇంటి ముందు దిగి పాతవన్నీ గుర్తు తెచ్చుకొని లోపలికి నడుస్తుండగా ఎవరమ్మా నువ్వు అని రాథోడ్ అడుగుతూ ఉండగా కేర్ టేకర్ని సార్ పిలిచారు అని అంటాడు రాథోడ్తో చెంబా.
ఇక సార్ పిలిచారా, సరే పదండి అని అంటూ లోపలికి తీసుకెళ్తాడు. ఎవరు అని అప్పుడే లంచ్ క్యారియర్లు తీసుకొని వచ్చిన ఆ బాగీ రాథోడ్ని అడుగుతుండగా కేర్ టేకర్ మిస్సమ్మ సార్ పెట్టారంట అని అంటూ ఉండగా, నాకు కేర్ టేకర్ ఎందుకు, నాకు అవసరం లేదు పంపించేయ్ అని అంటుంది ఆ బాగి. నేను పెట్టాను అని అమర్ అక్కడికి వస్తూ చెప్తూ ఉంటాడు. ఏంటండి ఇది, నాకు కేర్ టేకర్ ఎందుకు, నా పనులు నేను చేసుకుంటాను కదా అని అంటూ ఉంటుంది బాగి. లేదు నువ్వు స్ట్రెస్ తీసుకోవద్దు, రిలాక్స్డ్గా ఉండాలి, ప్రొద్దంతా ఒంటరిగా ఉంటావు కదా అని అంటూ ఉంటాడు అమర్. ఇన్ని రోజులు అలాగే ఉన్నాను కదా అని బాగి అనగానే అప్పుడు వేరు ఇప్పుడు వేరు, వద్దు ఉండనివ్వు కేర్ టేకర్ని అని అమర్ అంటూ ఉండగా, లేదండి నా పనులు నేను చేసుకుంటాను, అదే ఆరోగ్యకరం కదా, నాకు అవసరం లేదు, ఇప్పుడు కేర్ టేకర్కి అనవసరమైన ఖర్చు ఎందుకు అని అంటూ ఉండగా, ఎన్నో ఖర్చులు పెడుతున్నాం, కేర్ టేకర్కి ఎంత అవుతుంది, దానికి వద్దంటున్నావు ఎందుకు, కేర్ టేకర్ ఉంటే నీకు రిలాక్స్డ్గా ఉంటుంది కదా అని అప్పుడే అక్కడికి వచ్చిన మనోహరి అంటూ, నువ్వే ఈ నిర్ణయం తీసుకున్నట్టు ఉండనివ్వు అమర్ అని అమర్ చెవిలో చెప్తూ ఉంటుంది మనోహరి. అలాగే అంటాడు అమర్. నేను నిర్ణయం తీసుకున్నాను బాగి, ఉండనివ్వు అని అంటూ ఉంటాడు అమర్. సరే మీ ఇష్టం అని బాగి ఒప్పుకుంటుంది. అప్పుడే పిల్లలు అక్కడికి వచ్చి ఆవిడెవరు అని అంటూ ఉండగా కేర్ టేకర్ అని చెప్తాడు రాథోడ్. ఎవరికి అని అంజు వెటకారంగా అంటూ ఉండగా బాగీకి అని చెప్తాడు రాథోడ్. కేర్ టేకర్కి మరొక కేర్ టేకరా అని అమ్ము వెటకారంగా అనడంతో కోపంగా చూస్తాడు Amar. Don't talk like that అని అమర్ అనగానే సారీ డాడ్ అని అమ్ము అంటుంది. నిన్నెక్కడో చూసినట్టుంది అని అంజు చంబాని అంటూ ఉండగా చెంబా భయపడుతూ ఉంటుంది. నేను ఇంట్లో పని చేసుకునేదాన్నమ్మా, నన్ను మీరెక్కడ చూశారు, నేను ఇంటికి రావడం ఇదే ఫస్ట్ అని అంటూ ఉంటుంది చెంబ. బయట చూశానేమో అని అంటూ ఉంటుంది అంజు. లేదమ్మా నేను బయటికి ఎక్కువగా తిరగను అని చెంబ అంటూ ఉండగా, అంజు నీకు స్కూల్ టైం అవ్వట్లేదా, అమ్ము తీసుకెళ్ళు అని మనోహరి అనగానే ఇంట్లోనే ఉంటావు కదా ఈవినింగ్ మాట్లాడుకుందాం అని అంజు అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక పనిలో పెట్టుకున్నందుకు మనోహరి సంతోషపడుతుంది. మరోవైపు యమధర్మరాజు తన కిరీటాన్ని సెట్ చేసుకుంటూ ఉండగా ఆరు యమ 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 అంటూ కంగారుగా అక్కడికి వస్తుంది. ప్రమాదం అనగానే యమపురికి ప్రమాదమా, అస్సలు ఛాన్సే లేదు అంటూ ఉండగా నా చెల్లికి ప్రమాదం, చెంబా మా ఇంట్లోకి ప్రవేశించింది, దాన్ని ఇంట్లో నుండి గెంటేయాలి, హెల్ప్ చేయండి అని అంటూ ఉండగా నీ చెల్లికి హెల్ప్ చేయడమే నా పనా అని అంటూ ఉండగా ఇంకేం చేస్తారు, అనవసరంగా చంపడం మాత్రమే వచ్చు మీకు అని ఆరు అంటూ ఉంటుంది. రాణిగారు స్నానానికి ఎప్పుడు వెళ్తారు అనగానే మళ్ళీ ఉంగరాన్ని తస్కరించడానికా, అంత లేదు, ఆల్రెడీ మంచిగా ఒక బాక్స్లో పెట్టి తాళం పెట్టి మరీ వెళ్ళింది అని అంటూ ఉంటాడు యమధర్మరాజు. ఆ దాచుకోండి దాచుకోండి, హత్యలు మాత్రం చెయ్యండి అని ఆరు అంటుంటుంది. అప్పుడే గుప్తా గారు ప్రభు ప్రభు అని పరిగెత్తుకుంటూ వచ్చి నారద మునీంద్ర వారు వచ్చేశారు. ఈ బాలికని ఏం చేయమంటారు, భూలోకానికి పంపించేయమంటారా అని అంటాడు గుప్తా. ఆరు నవ్వుతూ ఉండగా నా కూష్మాండాన్ని బద్దలు కొట్టడానికే నువ్వు అలా చేస్తున్నావు, రహస్య మందిరంలోకి పంపించు అని యమధర్మరాజు వెళ్ళిపోగానే ఆరు గుప్తా గారిని, నారద మునీంద్ర వాళ్ళు నన్ను చూస్తే ప్రాబ్లం ఏంటి, ఎందుకు నన్ను దాచమంటున్నారు అని ఆరు గుప్తా గారిని అడుగుతూ ఉంటుంది. ఆ రహస్యాన్ని ఆరు తెలుసుకుంటుందా? మళ్ళీ భూలోకానికి ఆరు తిరిగి వెళ్తుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.